మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఎనిమిదో తేదీ అత్యంత శక్తివంతమైన maha shivatri. ఈరోజు ఆ మహాశివుడికి అత్యంత ఇష్టమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు ఏమీ చేయకపోయినా గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, అలాంటి వారి జన్మల పాపాలు పటాపంచలవుతాయి. మీరు చేసే పనిలో సకల దేవతల అనుగ్రహం ఉంటుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఆ మహాశివుడు ఎంతో ఆనందించి మీకు అంతులేని ఐశ్వర్యాన్ని ఇస్తాడు. అంతేకాదు, నరదిష్టి, ఒంట్లోని చెడు శక్తులన్నీ పోయి మీకు అంతా శుభమే కలుగుతుంది. మరి అత్యంత శక్తివంతమైన ఈరోజు గోవుకు ఏం తినిపిస్తే ఏడు జన్మల పాపాలు పోయి అన్నీ శుభాలే జరుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి మాసం బహుళ చతుర్దశి రోజు మాస శివరాత్రి వచ్చిన మాఘమాసం బహుళ చతుర్దశిని మహాశివరాత్రిగా మనం ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ మహాశివయ్యను ఆరాధిస్తాం. ఆ మహాశివుడు ఈ రోజు అర్ధరాత్రి కోటి సూర్యకాంతులతో లింగాకారంగా ఆవిర్భవించాడు. అంతేకాదు, ఇదే రోజు శివపార్వతుల వివాహం జరిగిన రోజుగా పురాణాలు చెప్తున్నాయి. maha shivatri పర్వదినం శంకరుని పూజకు ఉద్దేశింపబడింది. ఈ రోజు శివభక్తులు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తారు. ఈ రోజు ప్రత్యేకంగా లింగ పూజకు ప్రాధాన్యమైనది. సంవత్సరంలో వచ్చే పన్నెండు మాస శివరాత్రులలో maha shivatri అత్యంత పవిత్రమైనదిగా భావించి ఉపవాసం, జాగరణ, మంత్రజపం చేసి ఈ రోజంతా శివునికి దగ్గరగా ఉంటారు. maha shivatri రోజు రాత్రి జాగరణ చెయ్యాలి. ఎందుకంటే ఏ రోజు అయితే మాఘమాసం బహుళ చతుర్దశి రోజు చతుర్దశి తిథి రాత్రి సమయంలో ఉంటుందో ఆ సమయంలో జాగరణ చేసి శివలింగానికి అభిషేకం చెయ్యాలి. maha shivatri రోజు సూర్యోదయానికి పూర్వమే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి. తెల్లవారిందాకా పనుకోకూడదు. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసుకొని దుస్తులు ధరించి ఇంట్లో యథావిధిగా పూజ చేసుకొని తరువాత శివాలయ దర్శనం చేసుకొని ఆ మహాశివయ్యను భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ రోజు ఉపవాసం చేయాలి. ఉపవాసం చేసే సమయంలో పండ్లు, పచ్చిపాలు తాగవచ్చు. ఉడికించినవి, వండినవి అస్సలు తినకూడదు. అత్యంత పవిత్రమైన ఈ రోజు దేవునికి దగ్గరగా ఉండి దైవనామస్మరణ చేసుకోవాలి. ఈ రోజు మన నోటిని అదుపులో పెట్టుకోవాలి.
ఈరోజు మన నోటి నుండి అనకూడని మాటలు రాకూడదు. ఈరోజు మన నోటి నుండి చెడ్డ మాటలు, అబద్ధాలు వస్తే ఆ మహాశివుడు ఆగ్రహిస్తాడు. ఆ మహాశివుడు ఆగ్రహిస్తే ఎంతటి ధనవంతుడికైనా కష్టాలు తప్పవు. ఈరోజు శివాలయానికి వెళ్తే అక్కడ పెట్టే పలహారం తినొచ్చు. ఉపవాసం ఉన్నా కానీ అక్కడ పెట్టే పలహారం తినొచ్చు. కొంతమంది ఉపవాసం ఉన్నాం వద్దు అంటారు. ఎప్పుడైనా పలహారాన్ని వద్దు అని అనకూడదు. అది ఆ దేవునికి ఇష్టం ఉండదు. పలహారం ఆ దేవునికి నివేదించింది కాబట్టి నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. ఈ రోజు ఉపవాసం చేసే సమయంలో మంచం మీద కానీ కుర్చీలో కానీ కూర్చోకూడదు. ఈ రోజు కేవలం కటిక నేల మీద లేదా చాప వేసుకుని కూర్చొని దైవనామస్మరణ చేసుకోవాలి. ఈ రోజు కనీసం లింగోద్భవ కాలం అంటే నిశితాకాలం వరకు మేల్కొని ఉండి ఆ సమయంలో శివలింగానికి అభిషేకం చెయ్యాలి. లేదా ఈ సమయంలో శివాలయంలో అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ రోజు ఆరోగ్యం బాగోలేని వారు ఉపవాసం చేయకపోవటమే మంచిది. అలా ఉపవాసం చేసి బాధపడటం శివయ్యకు ఇష్టం ఉండదు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం అస్సలు తినకూడదు. అలా తింటే అలాంటి వారు నరకానికి పోతారు. ఈరోజు తెల్లవారిందాకా నిద్ర లేవకుండా ఉండకూడదు. మరియు సాయంత్రం ప్రదోషకాలంలో అస్సలు నిద్రపోకూడదు. అదేవిధంగా ఈరోజు శివారాధనలో ఉపయోగించే పువ్వులలో మొగలి పువ్వు వాడకూడదు. అత్యంత పవిత్రమైన ఈరోజు ఆ మహాశివుణ్ణి నీటితో అభిషేకం చేస్తే ఎంతో సంతోషిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజు ఎవరైనా చెంబుడు నీళ్లు శివలింగంపై పోస్తే శివయ్య సంతోషించి అలాంటి వారి కోరికలు నెరవేరుస్తాడు. ఎందుకంటే ఆ మహాశివుడు అభిషేక ప్రియుడు. ఇలా నీటితో అభిషేకం చేసే సమయంలో మన ఒంటిపై ఉండే చెమట ఎట్టి పరిస్థితుల్లో శివలింగంపై పడకూడదు. అలా పడితే మహాపాపంగా పరిగణింపబడుతుంది. ఈ రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ దేవుడికి దగ్గరగా ఉండటానికి ప్రయత్నించాలి. ఈ రోజు ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి శివయ్య అనుగ్రహం కలిగి సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం రావటంతో పాటు ఎంతటి పేదవాడైనా ధనవంతుడు అయ్యేలా ఆ మహాశివయ్య దీవిస్తాడు. అంతేకాదు శివ సాయుధ్యం లభిస్తుంది. ఇక అత్యంత పుణ్యవంతమైన ఈరోజు గోవుకు ఏం తినిపిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలుసుకుందాం. ఈ రోజు గోవుకు పచ్చిగడ్డి తినిపిస్తే వారి ఒంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. నరదిష్టి నరపీడ తొలగిపోతుంది. సకల శుభాలు కలుగుతాయి. ఇక ఈరోజు నానబెట్టిన ఉలవలు తినిపిస్తే వృత్తి యందు నిలకడ కలుగుతుంది. నానబెట్టిన బొబ్బర్లు తినిపిస్తే ధనాభివృద్ధి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. తోటకూర బెల్లం కలిపి తినిపిస్తే దరిద్రం పారిపోతుంది. కోర్టు వ్యవహారాల్లో జయం కలుగుతుంది. ప్రశాంతత ఏర్పడుతుంది. నానబెట్టిన కందులు తినిపిస్తే కోపం తగ్గుతుంది. ఈ రోజు గోవుకు క్యారెట్ తినిపిస్తే వ్యాపార అభివృద్ధి కలుగుతుంది.
ఈరోజు బంగాళాదుంపలు తినిపిస్తే నరఘోష నివారణ అవుతుంది. టమాటోలు తినిపిస్తే వివాహ ప్రాప్తి కలుగుతుంది. అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి, ఉద్యోగం లభిస్తుంది. మినపపిండి బెల్లం కలిపి తినిపిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన మినపప్పు తినిపిస్తే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పచ్చిశనగపప్పు తినిపిస్తే కుటుంబంలో కలతలు పోతాయి. ఈరోజు దోసకాయలు తినిపిస్తే శత్రు నివారణ జరుగుతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈరోజు గోవుకు ఈ విధంగా తినిపించి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు పొందండి. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. ప్రతి ఏటా మాఘమాసం బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తుడైనప్పుడు వస్తుంది. ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు. కనుక ఈనాటి అర్ధరాత్రి కాలంలో చతుర్దశి తిథి ఉన్నప్పుడే maha shivaratri. maha shivaratri నాలుగు యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని నాలుగు విధములైన వస్తువులతో అభిషేకిస్తారు. ఈ వీడియోలో మనం maha shivaratri ఏ రోజు, అలానే maha shivaratri రోజు చతుర్దశి తిథి సమయం, నిశితాకాలం అంటే లింగోద్భవకాలం పూజా సమయం, అలానే నాలుగు యామముల రాత్రి సమయాలు తెలుసుకుందాం. మనకు maha shivaratri ఎప్పుడు అని తెలియాలంటే చతుర్దశి తిథి సమయం తెలియాలి. ఈసారి చతుర్దశి తిథి మార్చి ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమై మార్చి తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. మనకు చతుర్దశి తిథి తెలిసింది. దీని ప్రకారం చూస్తే మార్చి తొమ్మిదో తేదీ సూర్యోదయం సమయంలో చతుర్దశి తిథి ఉంది. అలానే ఈ మార్చి తొమ్మిదో తేదీనే చతుర్దశి తిథి సమయం అధికంగా ఉంది కాబట్టి ఈ రోజు maha shivaratri అనుకుంటున్నారు. కానీ ఇక్కడ పురాణాల వివరణ ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు కాబట్టి మాఘ బహుళ చతుర్దశి అనేది అర్ధరాత్రి ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని ఉంది. దీని ప్రకారం చూసుకుంటే ఈ maha shivaratri పర్వాన్ని చతుర్దశి తిథి సూర్యోదయంతో ఉండకపోయినా, చతుర్దశి తిథి రోజులో ఎక్కువ సమయం లేకపోయినా, కేవలం మాఘబహుళ చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడే ఆ రోజునే మహాశివరాత్రిగా జరుపుకోవాలని అర్థం. దీని ప్రకారం మార్చి ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు చతుర్దశి తిథి ప్రారంభమై ఆ రోజు అర్ధరాత్రి మొత్తం ఈ చతుర్దశి తిథి ఉంది కాబట్టి ఈ మార్చి ఎనిమిదో తేదీనే మహాశివరాత్రిగా జరుపుకోవాలి. ఇక ఈరోజు ఆ మహాశివుడు లింగరూపంలో ఆవిర్భవించిన అద్భుత సమయం నిశితాకాలం. దీనినే లింగోద్భవ కాలం అంటారు. ఈరోజు నిశితాకాలం వచ్చి మార్చి ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి పన్నెండు దాటితే మార్చి తొమ్మిదవ తేదీ వస్తుంది. పదకొండు యాభై నాలుగు ఏఎం నుండి పన్నెండు నలభై రెండు ఏఎం వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం నలభై ఎనిమిది నిమిషాల పాటు ఉంటుంది. ఈ నలభై ఎనిమిది నిమిషాల నిశితాకాలం శివారాధనకు నిర్దేశించింది. maha shivatri రోజు నిశితాకాలం శివపూజ చేయటానికి అనువైనది. ఆ మహాశివుడు లింగరూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇదే. ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. ఇక maha shivatri జాగరణలో మొత్తం నాలుగు యామముల కాలం అంటే నాలుగు జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యామము మార్చి ఎనిమిదో తేదీ సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల పాటు ఉంటుంది. ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు బియ్యం కలిపిన పులగం శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు. తరువాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాముకాలం వచ్చి మార్చి ఎనిమిదో తేదీ తొమ్మిది పదిహేడు పిఎం నుండి మార్చి తొమ్మిదో తేదీ పన్నెండు పద్దెనిమిది ఏఎం వరకు ఉంటుంది. ఈ రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాయసం నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో మూడవ యామము లేదా మూడవ జాముకాలం వచ్చి మార్చి తొమ్మిదో తేదీ పన్నెండు పద్దెనిమిది ఏఎం నుండి మూడు పంతొమ్మిది ఏఎం వరకు ఉంటుంది. ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, బిల్వపత్రాలతో పూజ, నువ్వుల పొడి కలిపిన నువ్వుల చిమ్మిలి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో నాలుగవ యామము లేదా నాలుగవ జాముకాలం వచ్చి మార్చి తొమ్మిదో తేదీ తెల్లవారుజామున మూడు పంతొమ్మిది ఏఎం నుండి ఆరు ఇరవై ఏఎం వరకు ఉంటుంది. ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకం, నల్ల కలువ పువ్వులతో పూజ మరియు కేవలం అన్నం నైవేద్యంగా పెట్టి అథర్వణ వేదమంత్ర పఠనం చేస్తారు. ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివలింగానికి కానీ నిర్వహించుకోవచ్చు. ఈ నాలుగు యామములలో మరియు నిశితాకాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, అంతటి మహాపుణ్యం మీకు లభిస్తుంది. అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. కాబట్టి మార్చి ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి మాత్రమే చతుర్దశి తిథి ఉంది. మనమందరం మహాశివరాత్రిని భక్తి శ్రద్ధలతో మార్చి ఎనిమిదవ తేదీ జరుపుకోవాలి. కాబట్టి మార్చి ఎనిమిదవ తేదీ ఈ సమయాల్లో శివారాధన, ఉపవాసం, జాగరణ, మంత్రజపం చేయటం వల్ల ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడతాయి. సకల శుభాలు కలుగుతాయి. శివ సాయుధ్యం లభిస్తుంది. maha shivatri ప్రాముఖ్యతను తెలిపే శివపురాణంలోని ఈ కథను వింటే సకల శుభాలు కలుగుతాయి. తెలిసి గాని తెలియక గాని ఆ మహాశివయ్యను ఆరాధిస్తే ఆ భక్తులను ఈశ్వరుడు చల్లగా చూస్తాడు. దీనికి ఉదాహరణే ఈ కథ. పూర్వకాలంలో కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన సకల శాస్త్రాలు తెలిసిన జ్ఞాని, పరమ నిష్ఠాగరిష్ఠుడు. రాజుగారి మన్ననలు పొందాడు. ప్రజలు కూడా ఇతని గురించి గొప్పగా చెప్పుకునేవారు. యజ్ఞదత్తుని భార్య సోమిదమ్మ భర్తకు తగిన భార్య. వీరి కుమారుడు గుణనిధి. వీరికి ఒక్కడే సంతానం కావటం వల్ల అల్లారు ముద్దుగా పెంచుకుంటూ గారాబంగా పెంచారు. గుణనిధిని చదువుకోవటానికి తల్లిదండ్రులు విద్యాభ్యాసానికి పంపారు. కానీ గుణనిధికి చదువుపై శ్రద్ధ లేక చదువు సంధ్యలు మాని సోమరిపోతుగా మారి చెడు స్నేహాలకు అలవాటు పడ్డాడు. ఈ విషయం తల్లికి తెలిసి ఎంతో బాధపడింది. కాని ఒక్కగానొక్క కొడుకు కావటం వల్ల ఏమీ అనలేకపోయింది. తల్లి ఇతను చెడు సావాసాలు చేస్తున్నా గారాబం చేస్తూనే ఉండేది. తండ్రికి రాజుగారి కొలువులోనే కాలం సరిపోయేది. కుమారుని గురించి పట్టించుకునేవాడు కాదు. ఈ విధంగా గుణనిధి పెరిగి పెద్దవాడయ్యాడు. అతనితో పాటే అతని చెడు అలవాట్లు పెరిగాయి. పరస్త్రీ వ్యామోహం, మద్యపానం, జోదం వంటి వ్యసనాలకు అలవాటు పడ్డాడు. రాత్రి పగలు అనే తేడా లేకుండా చెడు తిరుగుళ్ళు తిరిగేవాడు. ఎప్పుడో ఇంటికి వచ్చి అన్నం తిని మళ్లీ వెళ్ళేవాడు. తండ్రి కుమారుణ్ణి గురించి అడిగితే తల్లి ఏమంటాడో అని భయపడి కుమారుని గురించి మంచే చెప్పింది. కుమారుడు వేద అధ్యయనం చేస్తున్నాడు అని చెప్పేది. చెడు తిరుగుళ్ళు తిరిగి ఇంటికి వచ్చిన కుమారుణ్ణి చూసి తల్లి ఈ తిరుగుళ్ళు మాని చదువుకోమని చెప్పేది. కాని అతను వినేవాడు కాదు. పుత్రప్రేమ వల్ల అతను అడిగినంత డబ్బు ఇచ్చి పంపేది. ఆ డబ్బుతో జోదమాడేవాడు గుణనిధి. ఇంట్లో డబ్బులు తల్లిదండ్రులకు తెలియకుండా కూడా తీసుకునేవాడు. ఇలా ఉండగా ఒకరోజు తల్లిని డబ్బు అడగగా తల్లి ఇవ్వలేదు. అంతటా గుణనిధి తల్లికి తెలియకుండా లోపల పెట్టెలో ఉన్న వజ్రపు ఉంగరాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. గుణనిధి ఆ ఉంగరాన్ని జోదంలో పెట్టి ఓడిపోయాడు. గెలిచినవాడు ఆ ఉంగరాన్ని పెట్టుకొని రాజవీధిలో పోతుండగా గుణనిధి తండ్రి అయిన యజ్ఞదత్తుడు చూశాడు. వెంటనే అతన్ని ఆపి, ఈ ఉంగరం నీకు ఎలా వచ్చింది? ఈ ఉంగరం నీకెవరిచ్చారు? నిజం చెప్పకపోతే రాజుగారి దగ్గరకు తీసుకువెళ్లి శిక్షిస్తాను అన్నాడు. ఆ మాటలకు భయపడ్డ జోదరి నిజం చెప్పాడు. నిజం తెలుసుకున్న యజ్ఞదత్తుడు నీరుగారిపోయాడు. ఎంతో దుఃఖించాడు. అతనికి కొంత ధనం ఇచ్చి ఆ ఉంగరాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. భర్త ఇంటికి రాగానే కాళ్లకు నీళ్లు ఇచ్చింది భార్య.
ఇదంతా ఆలోచించిన యజ్ఞదత్తుడు కళ్ళు తిరిగినట్లు నేల మీద కూలబడ్డాడు. భార్య అతని కాళ్ళు కడిగి, స్వామి ఏమిటి అలా ఉన్నారు అని అడిగింది. యజ్ఞదత్తుడు కొద్దిగా తేరుకొని, రాజుగారు నాకు బహూకరించిన వజ్రపు ఉంగరం ఏది అన్నాడు. దానికి భార్య పెట్టెలో భద్రంగా ఉంది అంది. అయితే తీసుకురా అని యజ్ఞదత్తుడు అన్నాడు. దానికి భార్య, ముందు స్నానం చేసి భోజనం చేయండి, ఆ ఉంగరం ఎక్కడికి పోదు అని మాట దాటవేయబోయింది. దానికి కోపించిన యజ్ఞదత్తుడు, ఓసి పాపిష్టిదానా, నిజం చెప్పు, నీ కొడుకు వేదమంత్రాలు చదువుతున్నాడా? అసలు గురువు దగ్గరకు వెళ్తున్నాడా? స్నానము, సంధ్యావందనం, జపము, అగ్నిహోత్రము ఈ మాటలైనా వాడికి తెలుసా? నీ మాటలు నిజమని ఇంతకాలం నమ్మాను. నీ మూలంగా ఈరోజు నా పరువు ప్రతిష్టలు పూర్తిగా పోయాయి. ఎంత పని చేశావు అని గద్దించాడు. భార్య మారుమాట అనక కంటతడి పెట్టింది. ఈ విషయం గుణనిధికి తెలిసి ఇంటికి వెళ్లే ధైర్యం లేక ఏం చెయ్యాలో తోచక ఊరు వదిలి పారిపోయాడు. ఇక నా జీవితం ఎలాగా అని ఆలోచిస్తూ ఒక గ్రామం చేరాడు. ఆ ఊళ్ళో ఒక శివాలయం ఉంది. ఎక్కడికి వెళ్లాలో తెలియని గుణనిధి ఆ శివాలయంలోకి వెళ్ళాడు. ఆ రోజు maha shivatri. ఆ రాత్రంతా భక్తులు అక్కడకు చేరి భజనలు చేస్తున్నారు. గత రెండు రోజులుగా భోజనం చేయలేదు గుణనిధి. నీరసించిపోతుంది శరీరం. నిద్రపోవాలంటే అంతా భజనగోలగా ఉంది. ఇంతలో భక్తుల పూజలు పూర్తయ్యాయి. భగవంతునికి నివేదనలు చేశారు. వారంతా ఆ రోజు ఉపవాసం ఉన్నారు కాబట్టి ఏమీ తినలేదు. తెల్లవారబోతుంది. భక్తులు స్నానం సంధ్యలు పూర్తి చేసుకోవటానికి బయటకు వెళ్లారు. ఆలయంలో ఎవరూ లేరు. దేవుని విగ్రహం దగ్గర అనేక రకాల తినే పదార్థాలు ఉన్నాయి. ఘుమఘుమల వాసన వస్తున్నాయి. పైగా ఆకలి బాధతో ఉన్నాడు. గుణనిధి మెల్లగా లేచి గర్భాలయంలోకి ప్రవేశించాడు. ఇంతలో అక్కడ దీపారాధన కొండెక్కి వెలుతురు కనిపించలేదు. దాంతో తన పైనున్న బట్టను చింపి నూనెలో ముంచి వెలిగించాడు. ఆ వెలుతురులో ప్రసాదాలున్న పాత్రలను చేతిలోకి తీసుకున్నాడు. ఇంతలో బయట నుండి ఎవరో వస్తున్న అలికిడి విని పారిపోబోయాడు. అతన్ని చూసిన భక్తులు దొంగ దొంగ అని అరిచి పట్టుకోవటానికి ప్రయత్నించారు. ఆ కంగారులో గర్భగుడి బయటకు వచ్చి అక్కడ ఉన్న నందీశ్వరుని మీద పడి తలకు గాయమై క్షణాల్లో మరణించాడు. ఇంతలో గుణనిధి ప్రాణాలు తీసుకుపోవటానికి యమదూతలు వచ్చారు. అదేవిధంగా అతని కోసం శివభటులు కూడా వచ్చారు. ఇతను పాపి, జోదరి, దొంగ కాబట్టి యమలోకానికి రావాలి అన్నారు యమకింకరులు. దానికి శివభటులు maha shivatri రోజు ఉపవాసం ఉన్నాడు, రాత్రంతా జాగారం చేశాడు, పైగా తెల్లవారకుండానే ప్రాణాలు కూడా వదిలాడు. కాబట్టి కైలాసానికి రావాలి అన్నారు. ఈ రకంగా వారిద్దరి మధ్య వాదోపవాదాలు జరుగుతుండగా ఆకాశం నుండి దివ్య విమానం ఒకటి వచ్చింది. అప్పుడు శివదూతలు, ఓ యమభటులారా, లోకంలో ఎవరైనా సరే తెలిసిగాని తెలియకగాని maha shivatri రోజు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసినట్లయితే వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది. ఇతను ఆ రెండు పనులు చేశాడు. పైగా maha shivatri రోజు మరణించాడు. కాబట్టి ఇతనికి శాశ్వతంగా కైలాసంలో ఉండే యోగ్యత లభించింది. అందుచేత గుణనిధిని కైలాసానికి తీసుకుపోతున్నామంటూ అతన్ని దివ్య విమానం ఎక్కించి కైలాసానికి తీసుకుపోయారు. గుణనిధి కైలాసంలో చాలా కాలం ఉండి తరువాత కళింగ దేశపు రాజకుమారుడిగా జన్మించాడు. ఇతని పేరు ఆరిందముడు. ఇతను గొప్ప శివభక్తుడు. శివాలయాలు కట్టించాడు, యజ్ఞ యాగాలు చేశాడు, నిత్య అన్నదానం చేశాడు. చివరకు అష్టాక్షరీ మంత్రం జపిస్తూ ప్రాణాలు వదిలాడు. తరువాత గుణనిధి కుబేరునిగా పుట్టి రావణుని చేతిలో ఓడి లంకానగరాన్ని పోగొట్టుకున్నాడు. తరువాత అతను కాశీనగరం చేరి అన్నపానీయాలు విసర్జించి శివుని గురించి ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన ఆ మహాశివుడు అలకాపురి పట్టణాన్ని ఇచ్చాడు. కుబేరుణ్ణి యక్షులకు నాయకుడిగా చేశాడు. అంతేకాదు, కుబేరుణ్ణి ఆ మహాశివుడు నవనిధులకు అధిపతిగా చేశాడు. కాబట్టి గుణనిధి ఎంత చెడ్డవాడైనా maha shivatri రోజు ఉపవాసం జాగరణ వల్ల, ఈశ్వరానుగ్రహం వల్ల కుబేరుడైనాడు. ఈ పవిత్ర కథను విన్నా, చదివినా, చెప్పినా సకల శుభాలు కలుగుతాయి.